అమావాస్య పర్వదినాన్ని పురస్కరించుకొని అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సూర్యాపేట జిల్లా కమిటీ ఆధ్వర్యంలో వానర సేవా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఆదివారం చివ్వెంల మండల పరిధిలోని ఉండ్రుగొండ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం వద్ద నిర్వహించిన వానర సేవా కార్యక్రమంలో భాగంగా కోతులకు ఆహార పదార్థాలు, పండ్లు, బ్రెడ్డు, బిస్కెట్లు, స్వీట్స్ను దేవాలయం కమిటీ సిబ్బందికి అందజేశారు.
అమావాస్య పర్వదినాన్ని పురస్కరించుకొని అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సూర్యాపేట జిల్లా కమిటీ ఆధ్వర్యంలో వానర సేవ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఆదివారం చివ్వెంల మండల పరిధిలోని ఉండ్రుకొండ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం వద్ద వానర సేవ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కోతులకు ఆహార పదార్థాలు, పండ్లు, బ్రెడ్, బిస్కెట్లు, స్వీట్ను దేవాలయ కమిటీ సిబ్బందికి అందజేశారు. ఈ సందర్భంగా అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ జిల్లా అధ్యక్షులు రంగు ముత్యంరాజు, కోశాధికారి మాశెట్టి నరేష్లు మాట్లాడుతూ దాతల సహకారంతో సూర్యాపేటలో ధర్మ ప్రచార సభ ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందన్నారు. ధర్మ ప్రచార సభ ద్వారా దేశంలో పలు రాష్ట్రాలలో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని అయ్యప్ప స్వామి భక్తులు ఇట్టి సేవా కార్యక్రమంలో పాల్గొనాలని కోరారు. మూగజీవులకు ఆహారం అందించి వాటిని సంరక్షించుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉందన్నారు. ఈ కార్యక్రమంలో అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ జిల్లా కమిటీ సభ్యులు మోరిశెట్టి సత్యనారాయణ, రాఘవశెట్టి శ్రీనివాస్, వినాయక, నగేష్, మనోజ్, కోటి, రంగుసాయి, ప్రీతి తదితరులు పాల్గొన్నారు.
ఒక్క ఫోటో తీద్దాం దానా.
ఫోటో తీసు.